ఘుష్యతే యస్య నగరే రంగయాత్రా దినే దినే తమహం శిరసా వందే రాజానం కులశేఖరం. తమిళనాడులో మనకి కులశేఖరులు అనే ఒక మహాభక్తుడు ఉన్నారు. ఆయన ఒక రాజు. ఆయన రాజ్యాన్ని ఆయన మంచిగా పరిపాలన చేసుకుంటున్నాడు. ఆయన శ్రీరంగం వెళదామని ఒక కోరిక. శ్రీరంగం తెలుసు కదా, తమిళనాడులో ఉంది, కావేరీ నది ఒడ్డున ఉంది. శ్రీరంగ పట్టణం అంటారు. సప్త ప్రాకారాలు ఉంటాయి, అంటే 7 ద్వారాలు ఉంటాయి ఆ యొక్క దేవాలయానికి. ఆ దేవాలయంలో స్వామివారు పడుకోని ఉంటారు. ఆ పడుకున్నటువంటి దైవం పేరు శ్రీరంగనాథుడు. ఆయన్ని చూడాలి చూడాలి అని రాజుగారికి ఒక కోరిక. అయితే మరి రాజుగారు కదా, ఎన్నో అకౌంట్స్ ఉంటాయి, చాలా మందికి రుణాలు ఇవ్వాల్సి ఉంటుంది, అవి తీర్చాల్సి ఉంటుంది, తీర్పించాల్సి ఉంటుంది, ట్యాక్సెస్ అన్ని కట్టించాల్సి ఉంటుంది, పేదవాళ్ళని ఆదుకోవాల్సి ఉంటుంది, మరి తప్పు చేసిన వాళ్ళని శిక్షించాల్సి ఉంటుంది. ప్రభుత్వ పాలనలో ఉన్నాడు కనుక ఆ రాజు, ఆయనకు ఒక కోరిక ఇది మనస్సులో. ఎన్నో ధర్మకార్యాలు చేస్తున్నా సరే శ్రీరంగం వెళదాం శ్రీరంగం వెళదాం అని ఒక కోరిక. ఆ కోరికతో పొద్దున్నే లేచి అన్ని చక్కబెట్టుకొని బయలుదేరుతున్నట్ట. ఇలా బయలుదేరినప్పుడు పక్కన ఆయనకి మంత్రులు ఉన్నారు. మంత్రులు అంటే ఏం చేస్తారు? సలహాలు చెప్తారు. రాజుగారు ఇవి చేయండి, రాజుగారు అవి చేయండి, రాజుగారు ఇలా చేస్తే మీకు బాగుంటుంది, మీకు మంచి పేరు వస్తుంది, ప్రజలకు మంచి పథకాలు వస్తాయి అని సలహాలు ఇచ్చేటటువంటి వాళ్ళని మంత్రులు, పర్సనల్ అసిస్టెంట్స్ అంటారు, పిఏ. వీళ్ళు ఈ రాజుగారి స్వభావం బాగా తెలిసినవాడు. తెలిసి, అమ్మో ఈ రాజుగారికి శ్రీరంగం అంటే పరమభక్తి, ఒకవేళ గనక శ్రీరంగం చాలా రోజుల నుంచి అంటున్నాడు, కాకపోతే రాజ్య పరిపాలన బిజీలో ఈయన వెళ్ళలేకపోయాడు. ఒకవేళ గనక వెళితే ఆ శ్రీరంగాన్ని చూస్తే ఇక రాడు, మన రాజ్యానికి రాడు. ఏం చేస్తాడంటే అక్కడే ఉండిపోతాడు భక్తితో. ఆ గోడ దగ్గర ఈ గోడ దగ్గర సేవ చేస్తూ నేను ఇక్కడే ఉంటానయ్యా, నాకు రాజ్యం వద్దును వదిలేస్తాను. ఇలాంటి మంచి రాజుని మనం పోగొట్టుకోవద్దు అని అనుకొని ఈ మంత్రులంతటా ఒక ఆలోచన చేశారు. ఏం చేశారు? ఆయనకి ఏమి ఇష్టమా అని బాగా ఆలోచన చేశారు. ఆయనకు ఒక బలహీనత, ఒక బలం, ఒక ఇష్టం అని ఉంది. ఆయనకి ఏమిటి బలం, బలహీనత, ఇష్టం అంటే మీలాంటి భక్తుల్ని భాగవతులు అంటారు. మీలాంటి వాళ్ళని ఈ మంత్రులట ఒక 500-600 మంది తీసుకొచ్చేవాళ్ళ. పొద్దున్న నేను బయలుదేరగానే ఈయన గారు రథం ఎక్కి గుర్రాలు ఎక్కి ఈయన బృందం అందరూ కూడా శ్రీరంగం వెళదామని సిద్ధమవగానే మీలాంటి వాళ్ళంతా ఒక 500 మంది ఎదురు రాగానే వెంటనే అమ్మో భక్తులు వచ్చారు, దీక్ష తీసుకున్నారు వీళ్ళందరూ అని చెప్పేసి వాళ్ళ మీద పరమ ప్రేమతో వెంటనే రథాలన్నీ దిగి గుర్రాలు దిగి అందరూ కిందకి దిగి అందరూ నమస్కరించేవారు. వీళ్ళందరూ కూడా నమస్కరించి అందరు రండి రండి అని కూర్చోబెట్టి వీళ్ళందరికీ ఆడవాళ్ళైతే ఒక బొట్టు, గాజులు, పసుపు, కుంకుమ, ఒక చీర ఇచ్చి, మగవాళ్ళైతే ఒక కండువ, ఒక జాకెట్, మరి ఒక పూలమాల, ఒక తులసిమాల, అలాగే వాళ్ళు కట్టుకునే వస్త్రాలు ఇచ్చి నమస్కరించి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క మనిషికి ఇలా విడివిడిగా పురుషులకి స్త్రీలకి చేసేసరికి సాయంత్రం అయిపోయేది. అమ్మాయికి సాయంత్రం అయిపోయింది, ఆలయం తలుపులు వేసేస్తారు అని చెప్పేసి రేపు వెళదామని చెప్పేసి ఇక రాజ్యంలోకి వచ్చేవాడు. ఇలా చాలా కాలం గడిచిపోయింది. ఈ మంత్రులు మనలాంటి భక్తులను ఆ సమయానికి తీసుకురావటం, ఈ రాజుగారు వీళ్ళకి సేవ చేయటం, సాయంత్రం అయిపోవటం. ఇంకెప్పుడు వెళ్తాడు ఆయన? వెళ్ళలేకపోయాడు. చాలా రోజులకు ఒక ఆలోచన వచ్చింది. హే గోపాలక హే కృపాజల నిధే హే సింధు కన్యాపతే హే కంసాంతక హే గజేంద్ర కరుణాపారీణ హే మాధవ. ఇక పాట పాడటం మొదలుపెట్టాడు శ్లోకం. నాకు దైవ దర్శనం కలగటం లేదు. దైవ దర్శనం అంటే ఏ స్వామిని ఇందా చెప్పాను కదా, రంగనాథుడు. రంగనాథుడు నేను చూడలేకపోతున్నాను. భవజలధి మగాధం దుస్తరం నిస్థరేయం కథమహమితి చేతః మాస్మగా కాతరత్వం. ఇలా ఒక 40 శ్లోకాల్ని ఆయన రచించడం జరిగింది. కూర్చొని ఏం చెప్పుకున్నారు ఆయన అంటే, నాయన నీ దర్శనానికి నేను రాలేకపోతున్నాను కనుక నా పాటలు అనేటటువంటి శ్లోకాలని నువ్వు మాలగా వేసుకో అని చెప్పేసి ముకుందమాల అని ఒక 40 శ్లోకాలని ఆయన పాడాడట. ఆ పాడి స్వామికి సమర్పణ చేసినప్పుడు స్వామి సాక్షాత్కారం ఆయనకి జరిగింది. అలాంటి భక్తులు ఇక్కడ మన యొక్క బృందంలో ఉన్నారు. మీరు.